హ్మ్. ఆ ఆ సహజంలోనే ఆ యాక్టివ్‌నెస్‌లో తొందరపడి నోరు జారుతున్నారు. మొన్న టిప్పర్ డ్రైవర్ గురించి మాట్లాడడం గాని, ఇలా కొన్ని సందర్భాల్లో ఏదో అంటారు కదా! ఎక్కువగా ఓవర్‌గా రియాక్ట్ అయిపోతుంటే మనకు తెలియకుండా మనకి కొన్ని మాటలొచ్చేస్తా ఉంటాయి. ఆ తప్పిదాలేమన్నా జరుగుతున్నాయి?
అంటే బేసిక్గా పుట్టుకతో వచ్చిన వృద్ధులు పుటకలతో కానీ పోవు, మధ్యలో మార్చేసుకోవడం కష్టం. కొన్ని కొన్ని వ్యవహార శైలి మీద ఒక్కొక్కళ్ళ ఆలోచన తీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు పేదరికము లేకపోతే కనుక కష్టాలు నష్టాలు వీటి మీద jagan తీరు వేరు. ఇప్పుడు మీరు చంద్రబాబు యాంగిల్లో చూసుకుంటే ఆయన ఎప్పుడు పేదల పక్షపాతి కాదు, మధ్యతరగతి అబోవ్ మిడిల్ క్లాస్ డార్లింగ్ ఆయన.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి పేదల కోసం ఏ పథకం పెట్టుకోరు ఆయన.
అదే. హ్మ్.
ప్రాక్టికల్ చెప్పాలంటే అన్న క్యాంటీన్ అది చివరిలో కదా, అది కూడా ఎలక్షన్స్ అప్పుడు వచ్చినటువంటి.
ఏమన్నా అంటే అన్న క్యాంటీన్ అంటారా? అదే. హ్మ్. హ్మ్.
అంతేగాని అంటే పేదల కోసం భారీ పథకాలు మొట్టమొదటి తెచ్చింది ఎన్టీఆర్, ఆ తర్వాత లేదు.
హ్మ్.
చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ మద్య నిషేధం ఎత్తేయడం కావచ్చు, లేకపోతే బియ్యం 5.5కు పట్టుకెళ్ళాడు కదా 2 రూపాయల కిలో బియ్యాన్ని.
హ్మ్. అవును.
కాబట్టి ఆయన పేదలు అనేది ఎట్లాగంటే ఆయన మనస్తత్వం ఎట్లుంటుందంటే పేదలంటే వాళ్ళు అర్థిస్తూ ఉండాలి, మనం అంత ఇయ్యాలి. అంటే వాళ్ళకి ఆకలేసినప్పుడు పంచభక్ష పరమాన్నాలు పెట్టకూడదు, ఆకలేసే స్థితి వచ్చిన తర్వాత మనం అంత కూర అంత పచ్చడి పెట్టి మజ్జిగ పోస్తే వాళ్ళు అప్పుడు మనకి కృతజ్ఞతగా ఉంటారనే మెంటాలిటీ అతనిది.
హ్మ్. అదే. హ్మ్.
jagan ఎక్స్పెక్ట్ ఏంటంటే ముందు వాళ్ళకెందుకు ఇవ్వకూడదు మనం, దీంట్లో రెండో కోణం కూడా ఉంటుంది, మంది కాదు కదా ఇచ్చేస్తే పోలేదా అనేటువంటి కోణం కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని నేనేమి